హాయ్ అండి, ఈవేళ మా ప్రయాణం వచ్చేసి ద్రాక్షారామం క్షేత్రం అయితే మేము దర్శనానికి అయితే వచ్చామండి. చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారనో. పండగ పూట కూడా మేము అంటే దర్శనానికి అయితే వెళ్ళాము. ఎలాగంటే నాకు మా అమ్మాయి ఒకసారి రమ్మని చెప్పింది, నాకు ఒంట్లో బాగోలేక రాను అన్నాను. ఎంతైనా దేవుడి గుడిలోకి రాలేను అని అన్న మనసులో బాధ అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు వెళ్ళలేదా అనిపించి కొంచెం ఓపిక తెచ్చుకుంటే వెళ్ళిపోయే వాళ్ళమేమో అనిపించింది. అప్పుడే కదండి ముందర శ్రీశైలం వెళ్ళి వచ్చాను. అయితే త్రిపురాంతకం అవన్నీ చూసి వచ్చాను. కరెక్ట్గా ఇప్పుడు మేము 21 రోజుకైతే ఈవేళ ద్రాక్షారామంలో అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. అసలు ఈ సతీదేవి యోగాగ్నిలోకి దూకిన ప్రదేశం అంటండి ఇది, చాలా బాగుంది. హిమవంతుడు శివదీక్షను స్వీకరించింది కూడా ఇక్కడే. తపస్సు ఆచరించిన స్థలం ఇచ్చటే. విష్ణువు సుదర్శన చక్రాన్ని కోసం శివార్చన చేశాడు. విష్ణువు తెచ్చిన 1000 కమలాల నుండి ఒకదానిని శివుడు అదృశ్యం చేస్తాట. మహావిష్ణువు కమలాలు వంటి తన నేత్రాలను తీసి భగవంతుడికి సమర్పించుకున్నట్ట. శివానుగ్రహం కమలాక్షుడయ్యాడు. అగస్త్యుడు దక్షిణ కాశీ క్షేత్రంగా కీర్తించాడు. అయితే ఈ క్షేత్ర మహిమ నిజంగా చాలా అండి. క్షేత్రం ఉందలి సప్త గోదావరి నదుల ఒడ్డున స్వయంభూగా వెలిసిన శ్రీ భీమేశ్వర స్వామి వారు మరియు అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి అయిన శ్రీ మాణిక్యాంబ అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. ఇక్కడ క్షేత్రపాలకుడు శ్రీ లక్ష్మీ నారాయణుడు. పూర్వము తెలుగు ప్రాంతం ఇది. ఇది మేము నిజంగా దర్శించుకున్న క్షేత్రం చాలా చాలా బాగుందండి. కానీ లోపలికి వెళ్ళేటప్పుడు మనకి ముందర పైన శివుడు కనపడతాడు, కానీ కిందన భాగం చూడాలి కదా, అందుకని కిందన ఒక రౌండ్ వెళ్ళి మీకు వీడియో కూడా పెట్టాను. చిన్న వీడియో అయితే తీసాను, తీయనివ్వలేదు కదా. స్పెషల్ టికెట్ దర్శనం అయితే చేసుకుని మేము వెళ్ళాము. ఎందుకంటే ఆ జనాలు అంతమంది ఉన్నారు. మామూలు ఫ్రీ దర్శనం అయితే ఈ పై క్యూ అంతా లైన్ చుట్టూ గుడి చుట్టూ ఒక ప్రదక్షిణం చేసినట్టేనండి. మనకి కొంచెం టైం కేటాయిస్తే దేవుడికి పూర్తిగా అలా ఉండేవాళ్ళం, వెళ్ళేవాళ్ళం. ఇక్కడ అమ్మవారి దర్శనం కూడా బాగా జరిగింది. ఇక్కడ అమ్మవారి దర్శనం కిందన అమ్మవారి పాదాల దగ్గర శ్రీచక్రం కూడా ఉంటుందండి. మేము అంత చూసాగా ఇదిగా జనాలైతే తోసేస్తూనే ఉన్నారు అక్కడ అమ్మవారి దర్శనం దగ్గర. నెక్స్ట్ ఏంటంటే మనం వచ్చేటప్పుడు దక్ష యజ్ఞం జరిగేటప్పుడు ప్లేస్ అయితే మేము వెళ్ళలేకపోయామండి. ఎందుకంటే గుడి కట్టేశారు మేము వెళ్ళేటప్పటికి. మహానైవేద్యం పెట్టేస్తే గుడి ఉండదట, మళ్ళీ సాయంత్రం వరకు అలౌ చేయను అని అన్నారు. అందుకని మేము అక్కడ చూడలేకపోయాము. అక్కడి నుంచి 1 కిలోమీటర్ అండి. ఇప్పుడైతే దేవుడి గుడి చుట్టూ కిందన అయితే చూసాం. చిన్న చిన్నవి ఆ రంధ్రాల్లోంచి మీకు నేను శివలింగాన్ని అయితే చూపిస్తున్నానండి. ఈ అవకాశం మరి తీనిస్తారో తీనివ్వరో అన్నది తెలియదు, కానీ నేనైతే చిన్న వీడియో అయితే తీయగలిగాను. నెక్స్ట్ అందులోనూ ఇంకా గుడి అంతా చూశారు కదా, ఎంత బాగుందంటే దేవుడికి స్వామివారికి ఉత్సవాలు వచ్చినప్పుడు ఈ పల్లకీ సేవలన్నీ కూడా ఒక్కొక్క సేవకి ఒక్కొక్క పేరుందండి ఇక్కడ. అయితే ఇవండి ఇక్కడ పాత గుడి నమూనా కూడా ఒకటి ఉందండి. లాస్ట్న గుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ బయటకు వచ్చేటప్పుడు నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుడి చెవులో మనం స్వామివారికి వచ్చామని మనం విన్నవించుకుని స్వామివారికి చెప్పవయ్యా నందీశ్వర అని చెప్పి మనం చెప్పుకుంటే ఆయన విన్నవించుకుంటారట. ఇక్కడ కాలభైరవుడి గుడి ఉందండి. వీళ్ళు కాశీ వెళ్ళి వచ్చారట, అందుకని గారెల దండ పూరెల దండ వేస్తున్నారు. గుడి ప్రాంగణం అయితే నాలుగు వెంపులా కూడా పెద్ద పెద్ద గోడలు అయితే ఉన్నాయండి. ఆ ప్రహారీ గోడల లోపల ఇంకో గుడి ఉంటుంది. ఇది మధ్యన, ఈ పైన మళ్ళీ వెనకాల గోపురాలు 4. చాలా పెద్ద ప్లేస్ అయితేను. ఇది రాజుల కాలం టైంలో గుడి కదండి, చాలా బాగుంది. కాలభైరవుడి గుడి అయితే దర్శనం చేసుకుని మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాం బయటికి. చాలా బాగుందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా మునుపు మేము వెళ్ళినప్పుడు ఇన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు అయితే లేవు. ఇప్పుడైతే అందరూ పిల్లలు పుట్టలేని వాళ్ళు 21 days back Tripurantakam same time మళ్ళీ 21 రోజు తర్వాత మళ్ళీ ద్రాక్షారామంలో అమ్మవారి దర్శనం అండి. మహాభాగ్యం.